కీర్తన 32 8వ వచనం. కీర్తన 32:8 దయచేసి చదవండి.
నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను.
నీకు ప్రయోజనం కలనోటు నేను చేస్తాను. ఎలా చేస్తాను? ఎలా ప్రయోజనం కలిగేటట్టు చేస్తాడు? దేవుడు చేసే మార్గం లేదా దేవుడు చేసే విధానం. నీకు ఉపదేశము చేస్తాను. I will counsel you. నీకు ఉపదేశము చేస్తాను. కాబట్టి దేవుని ఉపదేశము అది శ్రేష్టమైనదే. దేవుని ఉపదేశము అది మనకు ప్రయోజనకరమైనదే. దేవుని ఉపదేశము శక్తివంతమైనది. ఎలాంటిది? 119వ కీర్తన 128వ వచనం. కీర్తన 119:128.
నీ ఉపదేశములన్నీయు యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను.
హల్లెలూయా. నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. దేవుడు చెప్పే ఏ ఉపదేశమైనా అది నిజము, యథార్థము, సత్యము. దాన్ని మనం చేపట్టచ్చు. నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. కాబట్టి because I consider all your prospects right, I hate every wrong path. చూడండి, ఎప్పుడైతే మనకు సత్యం తెలిసిందో I hate every wrong path అంటే ప్రతి తప్పుడు మార్గాన్ని నేను అసహించుకుంటున్నాను. ఎందుకని? నాకు రైట్ వే దొరికింది, నాకు సరైన మార్గం దొరికింది. దేవుని ఉపదేశములో మనకు రైట్ వే దొరుకుతుంది. రైట్ వే, ఇది చాలాసార్లు చెప్తున్నాను. ఏమిటంటే ఆ లైన్ దొరికిందా నీ లైఫ్ తిరిగిపోతుంది అంతే. ఈ ప్రపంచంలో ఎవరైనా గొప్ప వాళ్ళు అయ్యారంటే వాళ్ళకి ఏదో తెలుసు మనకంటే ఎక్కువగా. మనకు తెలిసేది ఏమిటి? వాడు మందిరం ఉంచాడు, వాడు షేర్స్ పెట్టాడు, వాడు రియల్ ఎస్టేట్ దిగాడు, వాడు అది కొన్నాడు, ఇది కొన్నాడు, అది తప్ప మనకేం తెలియదు. ఎందుకంటే మనకి ఏది తెలియదు కాబట్టి. అదే నువ్వు చేయొచ్చు కదా మరి. నువ్వు విమర్శించి కూర్చోవడం కంటే వాడు అటు చేశాడు ఇటు చేశాడు అనుకుంటే ఈగలు తోలుకోవడం కంటే వాడు ఏం చేశాడో చేయగలిగితే నువ్వు కూడా పొందుకుంటావు కదా. నీకు తెలియదేదో వాడు తెలుసు. సరే, నీకు ఉపదేశం, I will counsel you, నీకు ఉపదేశం చేస్తాను. ఏమిటి ఉపదేశము? నీ వ్యాపారం లాభాలు ఎలా వెళ్ళాలో నేను చెప్తారా. నీ దరిద్ర రోగము, కుదరని రోగము, బాగమని రోగము ఎలా స్వస్థపడాలో నేను చెప్తాను రా. ఇంట్లో ఎప్పుడు గొడవే, భార్య భర్తలు ఎప్పుడు కొట్టు చూస్తుంటారు, సంఖ్యల బైబిలు, నోటి బూతులు, బతుకు మారలే. అయితే ప్రభు అంటున్నాడు, నేను చెప్తారా నీ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో. అన్నా ఆమె అన్నా మీకు తెలుసు కదా, గయ్యారి కంప అన్న, ముళ్ళ కంప అన్న అంటే ఆమెను పూల బొకేగా మార్చేస్తాడు. నేను చెప్తాను ఎలా మార్చాలో. అన్నా వాడు మూర్ఖుడన్నా, భయంకరుడన్నా, అసలు తాగుబోతాడన్నా, భయంకర మూర్ఖుడు, కొట్టి చంపేస్తున్నాడన్నా, వాడు ఉండలేను, నేను వెళ్ళిపోతాను, నాకు విడాకులు ఇచ్చుకొని వద్దే వద్దన్న బతకలేనంటే ప్రభు అంటున్నాడు, నేను నీకు ఉపదేశం చేస్తాను రా, నేను చెప్తాను నీకు ఎలా మార్చుకోవాలో.
సోదరుడ సహోదరి, ఆయన ఉపదేశము అది యథార్థమైనది, నిజము. కాబట్టి అది సరైనది అన్నమాట, అది సరైనది. 119వ కీర్తన 100వ వచనం. కీర్తన 119:100.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నీ ఉపదేశాన్ని నేను లక్ష్యం చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే మించిన జ్ఞానము. వృద్ధుల కంటే. ఎందుకు వృద్ధులకు జ్ఞానం అంటాము? వృద్ధులకు అనుభవం ఉంటుందన్నమాట. మనకేమో ఓన్లీ థీరీ ఉంటుంది అంతే. వాళ్ళు జీవితంలో అన్నిట్లో నుండి ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళు, అంటే అనుభవించి వచ్చిన వాళ్ళు, ఆ పరిస్థితిలో నుండి వచ్చారు వాళ్ళు. కాబట్టి మామూలు జ్ఞానం కంటే ఎక్స్పీరియన్స్ మోర్ దాన్ పవర్ఫుల్. మామూలు జ్ఞానం కంటే అనుభవం గొప్పది. ఇక్కడ ఏమంటాడు? నేను నీ ఉపదేశం లక్ష్యం చేయించున్నాను కాబట్టి నా వృద్ధులకు మించిన జ్ఞానం, అంటే అనుభవానికి మించిన జ్ఞానం. చూసారు, దేవుని ఉపదేశంలో మామూలు దానికంటే అనుభవం చాలా గొప్పది. అనుభవం చాలా గొప్పది, నిజంగా 100% అనుభవం. అయితే అనుభవానికి మించిన జ్ఞానము దైవ ఉపదేశంలో ఉంది. చూసారా, 10 ఏళ్ళు అనుభవం ఉన్నోడు నడపలేడు, నువ్వు నడపగలవు. ఆ ఉపదేశం దొరికితే చాలు. 20 ఏళ్ళు అనుభవం ఉన్నోడు నీకంటే తక్కువ ఉంటాడు, నీకు ఆ ఉపదేశం దొరికితే వాడిని మించి వెళ్ళిపోతావు. ఎందుకంటే దైవ ఉపదేశంలో అనుభవానికి మించిన జ్ఞానం లేదా అనుభవానికి మించిన సత్యం ఉంది. సోదరుడ సహోదరి, ఉపదేశము. కాబట్టి నీ వ్యాపారం మార్చుకోవడానికి, ఇండ్లు మార్చుకోవడానికి, లేకపోతే నీ సమస్యలు మార్చుకోవడానికి, నీ జీవితాన్ని మార్చుకోవడానికి, దాన్ని అభివృద్ధిలో తీసుకువెళ్ళడానికి ఏ ఏ సమస్యలు, ఏ ఇబ్బందుల ద్వారా నువ్వు సతమతం అవుతున్నావో అవన్నిటిలో నుండి బయటకు రావడానికి దైవ ఉపదేశము.